ఇప్పుడు ఎలాంటి బ్రిడ్జిలు 4 కట్టారు సార్ మీరు మన టైంలో. ఇది అక్కడ వెల్లనేరు నుంచి కింద 11 కిలోమీటర్లు. దీనికి కనీసం అప్రోచ్లే లేదు సార్. ఇప్పుడు మనం వచ్చిన తర్వాత ఈ అప్రోచ్లు కొంచెం చేసుకున్నాం. ఇప్పుడు జనరేటర్లు పెట్టుకుని ఇవన్నీ దిగిపోయిన బండల్లా గెంటుకోవడం, ప్రతి 50 మీటర్లకి ఒక జేసీబీ పెట్టి ఎప్పటికప్పుడు గెంటుకోవడం, సరి చేసుకోవడం, ఇలా ఒక రోజు తెరిపివ్వలేదండి.
డే అండ్ నైట్ ఒక 10 నిమిషాలు కూడా ఆపకుండా ఇక్కడే నుంచొని చేయించారండి మొత్తం. ఎమ్మెల్యే రిటర్న్.
ఒక వన్ వీక్ కలిసి వచ్చిందండి అట్లా ఈ రింగ్ బండ్లు వేసుకోవడం సిస్టమ్, ఇవన్నీ డబల్ రోడ్ చేయడం. అంటే ఇక్కడ స్టార్ట్ చేసాం కదా సార్, ఈ ఎండ అయ్యేటప్పటికి ఇంకా ఫోర్స్ ఉండేది సార్ మనం క్లోజ్ చేసే టైంకి. అంటే ఇలా వెళ్ళి వాటర్ అంతా ఒక చోటకి వెళ్ళడంలో అది ఏం కనపడలేదు సార్ అసలు. అప్పుడు మొత్తం వాటర్ అండి.
రామానాయుడు గారు మీరు మాత్రం ఎప్పుడు చిరస్థాయిగా నిలిచిపోతారు.
చేస్తాం బండి మీకు ఒక 14 మీటర్స్ 15 మీటర్స్ చేసామండి. దానివల్ల కంట్రోల్ అయింది సార్, సీపేజ్ అరెస్ట్ అయింది.
ఇది మన రాళ్ళతో వేసాం కాబట్టి చిన్న రాళ్ళు వేసి ముందు ఇవి చేసేసామండి. ముందంతా జారేసేసి ముందు కూడా ఇక్కడే గండి పడింది సార్. ఎప్పుడు వచ్చినా గండి, ఎందుకంటే
86లో కూడా పడింది సార్.
అటు నుంచి వాటర్ ఎలా ఫ్లో ఎలా ఉంది. ఇక్కడ లోతుందండి, అక్కడ మేరకు ఉంది. నిన్న అందులో పడవేసుకెళ్ళి చూసాం, అక్కడ 12 అడుగులు ఉందండి, ఇక్కడేమో 18 అడుగులు ఉంది.
రామానాయుడు గారు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఇక్కడే ఉండి రాత్రింబగుళ్ళు పనిచేశారు, నిద్రాహారాలు మన పనిచేశారు. ఆర్మీ కూడా చేతులెత్తేసే పరిస్థితికి వచ్చారు. చాలా దిక్కళ్ళ మేము బ్రీచ్లు క్లోజ్ చేశాం, కానీ ఈ బ్రీచ్ క్లోజ్ చేయడంలో మా దగ్గర తగిన టెక్నాలజీ లేదు, దీనికి ఏం చేయాలన్నా మాకు కూడా మార్గం కనపడలేదన్నప్పుడు ధైర్యం చేసి ముందుకు పోయారు. ఎక్కడ చూసినా నీళ్లు, బురద, వెహికల్స్ పోలేని పరిస్థితి. ప్రొక్లైన్స్ పెట్టుకున్నారు. ఒకవేళ బురదలో కూరకపోతే మళ్ళా బయట తీసుకొచ్చారు. 2-3 రోజులు లోకేష్ కూడా ఇక్కడ రావడం, ఎప్పటికప్పుడు ఆయన కూడా ఏ విధంగా చేయాలనో మానిటర్ చేసుకుంటూ ఈయనతో కూడా రామానాయుడు గారితో సమన్వయం చేసుకున్నారు. రామానాయుడు గారు నేను ఒకటే చెప్పాను, ఆ నీళ్లు కట్టడి చేయకపోతే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమి చేసినా మనం ముందుకు పోలేమని చెప్పాం. రాత్రింబగుళ్ళు పనిచేశారు, బురదలో తిరిగారు, కష్టపడ్డారు. ఈరోజు ఎక్కడైతే ఇక్కడ రామానాయుడు గారు కానీ వెంకటేశ్వరరావు కానీ సాయి ప్రసాద్ వీళ్ళు ఎట్టయితే పనిచేశారో వాళ్ళ వింగంతా ఇక్కడ ప్రజలందరూ సహకరించారు. వరదల పైన యుద్ధమే చేశాం. యుద్ధంలో కొన్ని లక్షణాలుంటాయి. సాయంత్రం 5 అయితే సన్సెట్ అయితే విరామం, అది యుద్ధ ధర్మం. కానీ ఈ యుద్ధంలో మాత్రం రాత్రి రెస్ట్ తీసుకుంటే ఏమవుతుందో తెలియదు. ఇక్కడ రామానాయుడు గారు ఇక్కడే కూర్చొని మనుషులు పెట్టుకొని ఇక్కడే తూలుతూ ఈయన పనిచేస్తే అందరూ కూడా ఇదే స్ఫూర్తితో ఎక్కడికక్కడ రాత్రింబగుళ్ళు పనిచేశారు. ఆ విధంగా రాత్రింబగుళ్ళు పనిచేసి స్ఫూర్తిని నింపిన ప్రతి ఒక్కరిని చేతులెత్తి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా.
ఇప్పుడు ఎలాంటి బ్రిడ్జిలు 4 కట్టారు సార్ మీరు మన టైంలో. ఇది అక్కడ వెల్లనేరు నుంచి కింద 11 కిలోమీటర్లు. దీనికి కనీసం అప్రోచ్ లేదు సార్. ఇప్పుడు మనం వచ్చిన తర్వాత ఈ అప్రోచ్లు కొంచెం వేసుకున్నాం. ఇప్పుడు జనరేటర్లు పెట్టుకుని ఇవన్నీ దిగిపోయిన బండల్లా గెంటుకోవడం, ప్రతి 50 మీటర్లకి ఒక జేసీబీ పెట్టి ఎప్పటికప్పుడు గెంటుకోవడం, సరి చేసుకోవడం, ఇలా ఒకరోజు తెరిపోలేదండి.
డే అండ్ నైట్ ఒక 10 నిమిషాలు కూడా ఆపకుండా ఇక్కడే నుంచొని చేయించారండి మొత్తం. ఎమ్మెల్యే రిటర్న్
ఒక వన్ వీక్ కలిసి వచ్చిందండి అట్లా ఈ రింగ్ బండ్లు వేసుకోవడం సిస్టమ్ ఇవన్నీ డబల్ రోడ్ చేయడం. అంటే ఇక్కడ స్టార్ట్ చేసాం కదా సార్, ఈ ఎండ అయ్యేటప్పటికి ఇంకా ఫోర్స్ ఉండేది సార్ మనం క్లోజ్ చేసే టైంకి. అంటే ఇలా వెళ్ళి వాటర్ అంతా ఒక చోటకి వెళ్ళడంలో అది ఏం కనపడలేదు సార్ అసలు. అప్పుడు మొత్తం వాటర్ అండి.
రామానాయుడు గారు మీరు మాత్రం ఎప్పుడు స్థిరస్థాయిగా నిలిచిపోతారు.
చేస్తాం బండి మీకు ఒక 14 మీటర్స్ 15 మీటర్స్ చేసామండి. దానివల్ల కంట్రోల్ అయింది సార్, సీపేజ్ అరెస్ట్ అయింది.
ఇది మన రాళ్ళతో వేసాం కాబట్టి చిన్న రాళ్ళు వేసి ముందు ఇవి చేసేసామండి. ముందు అంతా జారేసేసి క్రాస్ ముందు కూడా ఇక్కడే గండి పడింది సార్. ఎప్పుడు వచ్చినా గండి, ఎందుకంటే అది అటు ఆపోజిట్ యూటీ ఉంది సార్, అటు నుంచి వాటర్ ఎలా ఫ్లో ఎలా ఉంది.
86లో కూడా పడింది సార్.
ఇప్పుడు ఇక్కడ లోతుందండి, అక్కడ మేరకు ఉంది. నిన్న అందులో పడవేసుకెళ్ళి చూసాం, అక్కడ 12 అడుగులు ఉందండి, ఇక్కడేమో 18 అడుగులు ఉంది.
రామానాయుడు గారు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఇక్కడే ఉండి రాత్రింబగుళ్ళు పనిచేశారు, నిద్రాహారాలు మన పనిచేశారు. ఆర్మీ కూడా చేతులెత్తేసే పరిస్థితికి వచ్చారు. చాలా దిక్కల మేము బ్రీచ్లు క్లోజ్ చేశాం, కానీ ఈ బ్రీచ్ క్లోజ్ చేయడంలో మా దగ్గర తగిన టెక్నాలజీ లేదు, దీనికి ఏం చేయాలనో మాకు కూడా మార్గం కనపడలేదన్నప్పుడు ధైర్యం చేసి ముందుకు పోయారు. ఎక్కడ చూసినా నీళ్లు, బురద, వెహికల్స్ పోలేని పరిస్థితి. ప్రొక్లైన్స్ పెట్టుకున్నారు. ఒకవేళ బురదలో కూరకపోతే మళ్ళా బయట తీసుకొచ్చారు. 2-3 రోజులు లోకేష్ కూడా ఇక్కడ రావడం, ఎప్పటికప్పుడు ఆయన కూడా ఏ విధంగా చేయాలనో మానిటర్ చేసుకుంటూ ఈయనతో కూడా రామానాయుడు గారితో సమన్వయం చేసుకున్నారు. రామానాయుడు గారు నేను ఒకటే చెప్పాను, ఆ నీళ్లు కట్టడి చేయకపోతే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమి చేసినా మనం ముందుకు పోలేమని చెప్పాం. రాత్రింబగుళ్ళు పనిచేశారు, బురదలో తిరిగారు, కష్టపడ్డారు. ఈరోజు ఎక్కడైతే ఇక్కడ రామానాయుడు గారు కానీ, వెంకటేశ్వరరావు కానీ, సాయి ప్రసాద్ వీళ్ళు ఎట్టయితే పనిచేశారో వాళ్ళ వింగంతా ఇక్కడ ప్రజలందరూ సహకరించారు. వరదల పైన యుద్ధమే చేశాం. యుద్ధంలో కొన్ని లక్షణాలు ఉంటాయి. సాయంత్రం 5 అయితే సన్సెట్ అయితే విరామం, అది యుద్ధ ధర్మం. కానీ ఈ యుద్ధంలో మాత్రం రాత్రి రెస్ట్ తీసుకుంటే ఏమవుతుందో తెలియదు. ఇక్కడ రామానాయుడు గారు ఇక్కడే కూర్చొని మనుషులు పెట్టుకొని ఇక్కడే తూలుతూ ఈయన పనిచేస్తే అందరూ కూడా ఇదే స్ఫూర్తితో ఎక్కడికక్కడ రాత్రింబగుళ్ళు పనిచేశారు. ఆ విధంగా రాత్రింబగుళ్ళు పనిచేసి స్ఫూర్తిని నింపిన ప్రతి ఒక్కరిని చేతులెత్తి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా.
ఇప్పుడు ఇలాంటి బ్రిడ్జిలు 4 కట్టారు సార్ మీరు మన టైంలో. ఇది అక్కడ వెళ్ళనేరు నుంచి కింద 11 కిలోమీటర్లు. దీనికి కనీసం అప్రోచ్లే లేదు సార్. ఇప్పుడు మనం వచ్చిన తర్వాత ఈ అప్రోచ్లు కొంచెం చేసుకున్నాం. ఇప్పుడు జనరేటర్లు పెట్టుకుని ఇవన్నీ దిగిపోయిన బండల్లా గెంటుకోవడం, ప్రతి 50 మీటర్లకి ఒక జేసీబీ పెట్టి ఎప్పటికప్పుడు గెంటుకోవడం, సరి చేసుకోవడం, ఇలా ఒక రోజు తెరిపివ్వలేదండి.
డే అండ్ నైట్ ఒక 10 నిమిషాలు కూడా ఆపకుండా ఇక్కడే నుంచొని చేయించారండి మొత్తం. ఎమ్మెల్యే రిటర్న్
ఒక వన్ వీక్ కలిసి వచ్చిందండి అట్లా ఈ రింగ్ బండ్లు వేసుకోవడం సిస్టమ్ ఇవన్నీ డబల్ రోడ్ చేయడం. అంటే ఇక్కడ స్టార్ట్ చేసాం కదా సార్, ఈ ఎండ అయ్యేటప్పటికి ఇంకా ఫోర్స్ ఉండేది సార్ మనం క్లోజ్ చేసే టైంకి. అంటే ఇలా వెళ్ళి వాటర్ అంతా ఒక చోటకి వెళ్ళడం, అది ఏం కనపడలేదు సార్ అసలు అప్పుడు మొత్తం వాటర్ అండి.
రామానాయుడు గారు మీరు మాత్రం ఎప్పుడు స్థిరస్థాయిగా నిలిచిపోతారు.
చేస్తాం బండి మీకు ఒక 14 మీటర్స్ 15 మీటర్స్ చేసామండి. దానివల్ల కంట్రోల్ అయింది సార్, సీపేజ్ అరెస్ట్ అయింది.
ఇది మన రాళ్ళతో వేసాం కాబట్టి చిన్న రాళ్ళు వేసి ముందు ఇవి చేసేసామండి. ముందంతా జారేసేసి క్రాస్ ముందు కూడా ఇక్కడే గండి పడింది సార్. ఎప్పుడు వచ్చినా గండి, ఎందుకంటే అటు ఆపోజిట్ యూటర్న్ సార్, అటు నుంచి వాటర్ ఫ్లో ఎలా ఉంది.
86లో కూడా పడింది సార్.
ఇప్పుడు ఇక్కడ లోతుందండి, అక్కడ మేరకు ఉంది. నిన్న అందులో పడవేసుకెళ్ళి చూసాం, అక్కడ 12 అడుగులు ఉందండి, ఇక్కడేమో 18 అడుగులు ఉంది.
రామానాయుడు గారు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఇక్కడే ఉండి రాత్రింబగుళ్ళు పనిచేశారు, నిద్రాహారాలు మన పనిచేశారు. ఆర్మీ కూడా చేతులెత్తేసే పరిస్థితికి వచ్చారు. చాలా దిక్కళ్ళ మేము బ్రీచ్లు క్లోజ్ చేశాం, కానీ ఈ బ్రీచ్ క్లోజ్ చేయడంలో మా దగ్గర తగిన టెక్నాలజీ లేదు, దీనికి ఏం చేయాలన్నా మాకు కూడా మార్గం కనపడలేదన్నప్పుడు ధైర్యం చేసి ముందుకు పోయారు. ఎక్కడ చూసినా నీళ్లు, బురద, వెహికల్స్ పోలేని పరిస్థితి. ప్రొక్లైన్స్ పెట్టుకున్నారు. ఒకవేళ బురదలో కూరకపోతే మళ్ళా బయట తీసుకొచ్చారు. 2-3 రోజులు లోకేష్ కూడా ఇక్కడ రావడం, ఎప్పటికప్పుడు ఆయన కూడా ఏ విధంగా చేయాలనో మానిటర్ చేసుకుంటూ ఈయనతో కూడా రామానాయుడు గారితో సమన్వయం చేసుకున్నారు. రామానాయుడు గారు నేను ఒకటే చెప్పాను, ఆ నీళ్లు కట్టడి చేయకపోతే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమి చేసినా మనం ముందుకు పోలేమని చెప్పాం. రాత్రింబగుళ్ళు పనిచేశారు, బురదలో తిరిగారు, కష్టపడ్డారు. ఈరోజు ఎక్కడైతే ఇక్కడ రామానాయుడు గారు కానీ వెంకటేశ్వరరావు కానీ సాయి ప్రసాద్ వీళ్ళు ఎట్టయితే పనిచేశారో వాళ్ళ వింగంతా ఇక్కడ ప్రజలందరూ సహకరించారు. వరదల పైన యుద్ధమే చేశాం. యుద్ధంలో కొన్ని లక్షణాలు ఉంటాయి. సాయంత్రం 5 అయితే సన్సెట్ అయితే విరామం, అది యుద్ధ ధర్మం. కానీ ఈ యుద్ధంలో మాత్రం రాత్రి రెస్ట్ తీసుకుంటే ఏమవుతుందో తెలియదు. ఇక్కడ రామానాయుడు గారు ఇక్కడే కూర్చొని మనుషులు పెట్టుకొని ఇక్కడే తూలుతూ ఈయన పనిచేస్తే అందరూ కూడా ఇదే స్ఫూర్తితో ఎక్కడికక్కడ రాత్రింబగుళ్ళు పనిచేశారు. ఆ విధంగా రాత్రింబగుళ్ళు పనిచేసి స్ఫూర్తిని నింపిన ప్రతి ఒక్కరిని చేతులెత్తి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా.
ఇప్పుడు ఇలాంటి బ్రిడ్జిలు 4 కట్టారు సార్ మీరు మన టైంలో. ఇది అక్కడ వెళ్ళనేరు నుంచి కింద 11 కిలోమీటర్లు. దీనికి కనీసం అప్రోచ్ లేదు సార్. ఇప్పుడు మనం వచ్చిన తర్వాత ఈ అప్రోచ్లు కొంచెం చేసుకున్నాం. ఇప్పుడు జనరేటర్లు పెట్టుకుని ఇవన్నీ దిగిపోయిన బండల్లో గెంటుకోవడం, ప్రతి 50 మీటర్లకి ఒక జేసీబీ పెట్టి ఎప్పటికప్పుడు గెంటుకోవడం, సరి చేసుకోవడం, ఇలా ఒకరోజు తెరిపివ్వలేదండి.
డే అండ్ నైట్ ఒక 10 నిమిషాలు కూడా ఆపకుండా ఇక్కడే నుంచొని చేయించారండి మొత్తం. ఎమ్మెల్యే రిటర్న్
ఒక వన్ వీక్ కలిసి వచ్చిందండి అట్లా ఈ రింగ్ బండ్లు వేసుకోవడం సిస్టమ్ ఇవన్నీ డబల్ రోడ్ చేయడం. అంటే ఇక్కడ స్టార్ట్ చేసాం కదా సార్, ఈ ఎండ అయ్యేటప్పటికి ఇంకా ఫోర్స్ ఉండేది సార్ మనం క్లోజ్ చేసే టైంకి. అంటే ఇలా వెళ్ళి వాటర్ అంతా ఒక చోటకి వెళ్ళడంలో అది ఏం కనపడలేదు సార్ అసలు. అప్పుడు మొత్తం వాటర్ అండి.
రామానాయుడు గారు మీరు మాత్రం ఎప్పుడు చిరస్థాయిగా నిలిచిపోతారు.
చేస్తాం బండి మీకు ఒక 14 మీటర్స్ 15 మీటర్స్ ఫర్దర్ లీకేజెస్ చేసామండి. దానివల్ల కంట్రోల్ అయింది సార్, సీపేజ్ అరెస్ట్ అయింది.
ఇది మన రాళ్ళతో వేసాం కాబట్టి చిన్న రాళ్ళు వేసి ముందు ఇవి చేసేసామండి. ముందంతా జారేసేసి క్రాస్ ముందు కూడా ఇక్కడే గండి పడింది సార్. ఎప్పుడు వచ్చినా గండి, ఎందుకంటే అది అటు ఆపోజిట్ యూటీ ఉంది సార్.
86లో కూడా పడింది సార్.
ఇక్కడ లోతుందండి, అక్కడ మెరక ఉంది. నిన్న అందులో పడవేసుకెళ్ళి చూసాం, అక్కడ 12 అడుగులు ఉందండి, ఇక్కడేమో 18 అడుగులు ఉంది.
రామానాయుడు గారు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఇక్కడే ఉండి రాత్రింబగుళ్ళు పనిచేశారు. నిద్రాహారాలు మన పనిచేశారు. ఆర్మీ కూడా చేతులెత్తేసే పరిస్థితికి వచ్చారు. చాలా దిక్కల మేము బ్రీచ్లు క్లోజ్ చేశాం, కానీ ఈ బ్రీచ్ క్లోజ్ చేయడంలో మా దగ్గర తగిన టెక్నాలజీ లేదు, దీనికి ఏం చేయాలనో మాకు కూడా మార్గం కనపడలేదన్నప్పుడు ధైర్యం చేసి ముందుకు పోయారు. ఎక్కడ చూసినా నీళ్లు, బురద, వెహికల్స్ పోలేని పరిస్థితి. ప్రొక్లైన్స్ పెట్టుకున్నారు. ఒకవేళ బురదలో కూరకపోతే మళ్ళా బయట తీసుకొచ్చారు. 2-3 రోజులు లోకేష్ కూడా ఇక్కడ రావడం, ఎప్పటికప్పుడు ఆయన కూడా ఏ విధంగా చేయాలనో మానిటర్ చేసుకుంటూ ఈయనతో కూడా రామానాయుడు గారితో సమన్వయం చేసుకున్నారు. రామానాయుడు గారు నేను ఒకటే చెప్పాను, ఆ నీళ్లు కట్టడి చేయకపోతే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమి చేసినా మనం ముందుకు పోలేమని చెప్పాం. రాత్రింబగుళ్ళు పనిచేశారు, బురదలో తిరిగారు, కష్టపడ్డారు. ఈరోజు ఎక్కడైతే ఇక్కడ రామానాయుడు గారు కానీ, వెంకటేశ్వరరావు కానీ, సాయి ప్రసాద్ వీళ్ళు ఎట్టయితే పనిచేశారో వాళ్ళ వింగంతా ఇక్కడ ప్రజలందరూ సహకరించారు. వరదల పైన యుద్ధమే చేశాం. యుద్ధంలో కొన్ని లక్షణాలు ఉంటాయి. సాయంత్రం 5 అయితే సన్సెట్ అయితే విరామం, అది యుద్ధ ధర్మం. కానీ ఈ యుద్ధంలో మాత్రం రాత్రి రెస్ట్ తీసుకుంటే ఏమవుతుందో తెలియదు. ఇక్కడ రామానాయుడు గారు ఇక్కడే కూర్చొని మనుషులు పెట్టుకొని ఇక్కడే తూలుతూ ఈయన పనిచేస్తే అందరూ కూడా ఇదే స్ఫూర్తితో ఎక్కడికక్కడ రాత్రింబగుళ్ళు పనిచేశారు. ఆ విధంగా రాత్రింబగుళ్ళు పనిచేసి స్ఫూర్తిని నింపిన ప్రతి ఒక్కరిని చేతులెత్తి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా.